హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక సంక్రాంతి కానుక లాంటి వార్త అయితే తీసుకొచ్చాను. సంక్రాంతి కానుకకి ఒక మంచి వార్తను అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. సీఎం రేవంత్ రెడ్డి గారే స్వయంగా ఆదేశాలు అయితే ఇచ్చారు ఆసరా పెన్షన్స్ గురించి. మీకు పండగ లాంటి వార్తనైతే ఇవ్వబోతున్నారండి. అదేంటి అనేది కూడా దాని గురించి ఇన్ఫర్మేషన్ కూడా నేను వివరంగా చెప్తాను. కంపల్సరీగా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు దయచేసి. మీ గురించే చెప్తున్నాను. మీరు మిస్ చేయడం వల్ల కొంత డౌట్స్ అయితే వస్తే మళ్ళీ ఒక్కొక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయలేము కాబట్టి దయచేసి వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. దానికి ముందే నేను మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ చాలామంది చూస్తున్నారు చూస్తున్నారు కానీ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తే ఫస్ట్ నోటిఫికేషన్ మీకు ఫస్ట్ వస్తుందండి. ఎందుకంటే మేము ఏం వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా మీకే వస్తుందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సంక్రాంతి పండగకి ఆసరా పెన్షన్స్ గురించి పండగ లాంటి వార్త అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. అది ఏంటి అంటే సంక్రాంతి పండగకి కొత్త పెంచిన ఆసరా పెన్షన్స్ కొత్తవన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అంటే పాత వాళ్ళకి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకైతే కొంచెం టైం ఉంది, వాళ్ళకైతే ఒక వన్ మంత్ పైనే పడుతుందండి. కాకపోతే కొత్త వాళ్ళకి కాకుండా పాత వాళ్ళకి ఇప్పుడు ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళకి మాత్రం పెంచిన పెన్షన్స్ అయితే సంక్రాంతి పండుగ రిలీజ్ చేయాలని చూస్తున్నారు. దాని గురించి అయితే బడ్జెట్ అయితే వేస్తున్నారండి. ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అని దాని గురించి బడ్జెట్ అయితే వేస్తున్నారు. సంక్రాంతి పండగకి కొత్త ఆసరా పెన్షన్లన్నీ రిలీజ్ చేయడానికి చూస్తున్నారు. దాని గురించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు ఆల్రెడీ ఇచ్చేశారు. దాని గురించి న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, చూసుకోండి దయచేసి. నేను ప్రూఫ్ అయితే ఫస్టే పెట్టేశాను వీడియోలో. పెన్షన్స్ గురించి మీకు ప్రతి ఒక్క పిన్ టు పిన్ మీకు అప్డేట్ ఇస్తూనే ఉన్నానండి. ఏ చిన్న కరెక్షన్స్ వచ్చినా కానీ వెంటనే మీకు అప్డేట్ చేస్తూనే ఉన్నాను. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి చెప్పాను. ఇంకా గృహలక్ష్మి స్కీమ్ గురించి కూడా నేను ఇంతకు ముందే చెప్పాను కదండి, మన వీడియోలో మీరు చెక్ చేసుకోవచ్చు. గృహలక్ష్మి పథకం అయితే కట్ చేస్తున్నారు, ఆ స్కీమ్ ఎత్తేస్తారని మీకు ఇంతకు ముందే చెప్పాను కదండి. కావాలంటే మీరు, నేను జెన్యున్గా చెప్తున్నాను, వెనక్కి వెళ్ళి మీరు మన వీడియోస్ అయితే చెక్ చేసుకోవచ్చు కూడా. నేను ఇంతకుముందు ఒక నెల క్రితమే పెట్టానండి, గృహలక్ష్మి పథకం అయితే తీసేయబోతున్నారని చెప్పేసి అని. అది పెట్టి కూడా చాలా రోజులైంది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఆసరా పెన్షన్స్ గురించి ప్రతి ఒక్క అప్డేట్ మీకు ఒక వీడియో ద్వారా కావచ్చు, మీరు అడిగిన క్వశ్చన్స్ ద్వారా రిప్లై కావచ్చు, నేను ఎలాగైనా మీకు అప్డేట్ ఇస్తూ ఇస్తూ వస్తున్నానండి. కంపల్సరీగా మీరు అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా నేను రిప్లై ఇస్తున్నాను.
ఎందుకు అంటే ఎవరూ ఇబ్బంది పడకూడదు, కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి, దాన్ని క్లారిఫై చేయాలి, ఎవరూ ఇబ్బంది పడకుండా ఉండాలని ఆలోచనతోనే నేను ప్రతి ఒక్కళ్ళకి ఓపికగా రిప్లై ఇస్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మనం ఇచ్చే ఒక లైక్ వలన ఈ వీడియో చాలామందికి వెళ్తుంది, చాలామంది తెలుసుకుంటారండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. Thank you.